Hello అందరికీ, welcome back to my channel. మేమైతే సీతారాముల కళ్యాణానికి మా ఊరికైతే బయలుదేరాం. మా ఊరు అంటే ఇది డాడీ వాళ్ళ ఊరు అనమాట. మా డాడీ చిన్నప్పుడే చనిపోవడంతో ఎక్కువగా ఊరికైతే వెళ్ళాం. సో ఇక్కడ కళ్యాణం, సీతారాముల కళ్యాణం పెద్ద జాతరలాగా చాలా అంటే చాలా బాగా చేస్తారనమాట. అండ్ మేమైతే అక్కడికి ఆల్మోస్ట్ నైట్ 8:30కి అలా బయలుదేరాం. మేము వెళ్ళిన టైంకి అక్కడ కళ్యాణం అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ ఇంకా అక్కడ పార్కింగ్ అవన్నీ మా కార్ పార్క్ చేసేసి మెల్లిగా నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఇంకా మా పిల్లలైతే చాలా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతున్నారు. అంటే ఇంకా పిల్లలకి జాతర అంటే అదొక సంతోషం కదా, అంత ఎగ్జైట్మెంట్లో ఉన్నారనమాట. మేము వెళ్ళిన టైంకి ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి కాన్వాయ్ అయితే వచ్చిందనమాట. అండ్ ఇంకా అక్కడ గుడి కళ్యాణం దగ్గర ఎమ్మెల్యేది ముఖ్య పాత్ర ఉంటుంది. అంటే పట్టు వస్త్రాలు సమర్పించడం, తలంబ్రాలు తేవడం ఇవన్నీ ఎమ్మెల్యేతోనే చేయిస్తారనమాట. అండ్ గుడి వచ్చేసి పైన కొండ పైన ఉంటుంది. కింద ఇప్పుడు మేము వెళ్ళేదైతే కింద మెట్ల దగ్గర నుంచి నడుచుకుంటూ ఆ కొండ పైనకి అయితే వెళ్ళాలి. ఇది గుడి ఎంట్రన్స్ అనమాట. ఇది వరకు ఇలా లేకుండే, కొంచెం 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 కొంచెంగా గుడి చాలా డెవలప్ చేశారు. అండ్ ఇంకా మేమైతే మెట్ల పైనుంచి పైకి వెళ్తున్నాం.
మన ఎమ్మెల్యే ఎవరు? ఎమ్మెల్యే ఎవరే?
సో చూశారు కదా జనాలు ఎంతమంది వచ్చారు. మేము వెళ్ళిన టైం అప్పుడే కళ్యాణం స్టార్ట్ అవుతుంది. అప్పటికి అంతమంది జనాలు వచ్చేసారు, ఊరు మొత్తం వచ్చేసారు. చుట్టుపక్కల ఊరు వాళ్ళు కూడా చాలామంది వస్తారనమాట. అండ్ ఇంకా మాకైతే ప్లేస్ దొరకడం కూడా కొంచెం కష్టంగానే దొరికింది. ఇంకా మేము వెళ్ళిన టైంకి లేట్ అంటే ఇంకా అక్కడ మేము వెళ్ళిన తర్వాత కూడా జనాలు చాలామంది వచ్చారు. ఇంకా ఏదో ఒక ప్లేస్ చూసుకొని మేమైతే అక్కడ కూర్చున్నాం. ఇంకా అంతమంది జనాల్లో కళ్యాణం చూడడం చాలా కష్టం కాబట్టి పెద్ద స్క్రీన్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇంకా మేమైతే దాంట్లోనే చూస్తూ కూర్చున్నాం. అండ్ ఇంకా అక్కడ వెళ్ళిన ప్రతి ఒక్కరికి ఎండాకాలం కాబట్టి butter milk, Amul butter milk packets అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఎన్నంటే అన్నీ, ఎవరికి అయినా సరే అందరికీ ఇస్తున్నారన్నమాట. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎన్ని కావాలంటే అన్నీ తీసుకోవచ్చు. కూర్చున్న వాళ్ళకు కూడా దగ్గరికి వచ్చి మరీ ఇస్తున్నారు. ఇంకా మా ధృతి పాప అయితే అసలు ఎందుకు వచ్చాను ఈడికి అన్నట్టు అందరినీ ఒకటేసారి ఇలా చూసేసరికి కొంచెం ఎక్కడికి వచ్చాను అనే ఒక ఎక్స్ప్రెషన్తో చాలా బాగా ఎంజాయ్ చేస్తుందన్నమాట.
ఎవర్రా మీరంతా? నాకేం తెలియదన్నా.
మాకు ఆల్రెడీ ఎంట్రన్స్ దగ్గరనే ఈ బటర్ మిల్క్ ప్యాకెట్స్ ఇచ్చారు. మళ్ళీ కూర్చున్న దగ్గరికి కూడా కొంతమంది వచ్చి మళ్ళీ ఇస్తుంటే మళ్ళీ తీసుకున్నాం. అండ్ ఇంకా కళ్యాణం అయితే స్టార్ట్ అయిపోయింది. ఎమ్మెల్యే వాళ్ళందరూ వచ్చి కూర్చున్నారు, పట్టు వస్త్రాలు సమర్పించారు. అండ్ ఇంకా కళ్యాణం స్టార్ట్ అయింది కాబట్టి జనాలంతా ఎంతో భక్తితో కూర్చొని ఆ సీతారాముల కళ్యాణం అయితే చూస్తున్నారనమాట స్క్రీన్లోనే. అండ్ ఎందుకంటే మేము కొంచెం దూరంగా కూర్చున్నాం.
కళ్యాణం అయితే అక్కడ గుడి దగ్గర ముందు జరుగుతుంది. మేము చాలా వెనకాల ఉన్నాం కాబట్టి స్క్రీన్లోనే చూస్తున్నాం. ఇక్కడ దగ్గర ఉన్న వాళ్ళందరూ కొంచెం ముందుకున్న వాళ్ళకైతే కొంచెం దగ్గరగానే కనిపిస్తుంది. ఇంకా అక్కడ జై శ్రీరామ్ అని జై శ్రీరామ్ అని అంటున్నారు కదా, ఇంకా ఆ టైంలో నేనైతే ప్రకాష్ రాజ్ గారు సీతమ్మ వాకిట్లో సినిమాలో జై శ్రీరామ్ అంటారు కదా, అంత ఫీల్ అయిపోయి నేను కూడా జై శ్రీరామ్ అంటున్నా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇంకా సీతారాములకి తలంబ్రాలు తేవడానికైతే అందరూ గుడి పెద్దలు, ఎమ్మెల్యే ఇంకా చాలామంది కలిసి వెళ్ళి తలంబ్రాలు అయితే తీసుకొస్తున్నారు. చాలా ఘనంగా అంటే ఘనంగా తీసుకొస్తున్నారు అనమాట.
అందరూ అందరూ కరతాళ ధ్వనులతో తలంబ్రాలకు, తలంబ్రాలకు. శ్రీ మల్రెడ్డి రంగారెడ్డి గారు
ఇంకా మా పిల్లలైతే అప్పటికే చాలాసేపు అయింది కూర్చొని, ఇంకా ఎంతసేపు అన్నట్టు ఇద్దరు కలిసి ఆట ఆడుకుంటున్నారు. ఇంకా మా ధృతి పాప అయితే ఇంకా తన పరిస్థితి చెప్పనవసరం లేదు.
ఇట్టాంటిది ఏదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నావు ఎక్కడికి వెళ్తున్నావు అని. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఈడికి తీసుకొచ్చి చంపడానికి?
కాసేపు ఆడుకుంటుంది, కాసేపు ఏడుస్తుంది, కాసేపు వాటర్ అంటుంది, ఇంకా కాసేపు ఆ కళ్యాణం చూస్తూ చప్పట్లు కొడుతూ చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది. ఇంకా ఇంకా చిన్నపిల్లలు ఉంటేనైతే వాటరు, కొంచెం ఫుడ్డు ఇవన్నీ తీసుకెళ్ళడం బెటర్, ఎందుకంటే చాలా నైట్ అయిపోయింది. అండ్ ఇంకా తర్వాత కళ్యాణం అయితే చాలా బాగా చేస్తారనమాట. ఇది రామగిరి గుట్ట, Pasumamula గ్రామం, కుంట్లూరుకి దగ్గరలో హైత్నార్ దగ్గర ఉంటుందన్నమాట. అండ్ ఈ గుడి చాలా అంటే చాలా ఫేమస్. మా చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. ఎప్పటి నుంచో మా అమ్మమ్మని అడిగినా కూడా మీ ఊర్లో ఇంతే పెద్దగా చేస్తారే ప్రతిసారి జాతర, శ్రీ సీతారాముల కళ్యాణము జాతర చాలా బాగా జరుగుతాయని మా అమ్మమ్మలు కూడా చెప్పేవాళ్ళు. అండ్ ఇంకా కళ్యాణం అయితే ఎంత బాగా జరిగిందంటే అసలు చూడ్డానికి రెండు కళ్ళు కూడా సరిపోలేదు. అండ్ ఇంకా మేమైతే స్క్రీన్లోనే చూస్తున్నాం, ఎందుకంటే మేము కొంచెం దూరంగా కూర్చున్నామని చెప్పాను కదా, ప్లేస్ దొరకక అక్కడెక్కడో ముందర జరుగుతుంది. మేము ఎన్నో పిల్లర్స్ వెనకాల కూర్చున్నాం, ఇంకా చూడ్డానికి కూడా అసలు పిల్లర్స్ అడ్డం ఉన్నాయి కాబట్టి మొత్తం స్క్రీన్లోనే చూసామన్నమాట. స్క్రీన్లో అయినా చాలా అంటే చాలా క్లియర్గా క్లారిటీగా కనిపించింది. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ సీతారాముల కళ్యాణం ఒంటిమిట్టలో జరిగినప్పుడే ఇక్కడ కూడా జరుగుతుంది. అంటే ఏప్రిల్ 11th రోజు జరిగింది ఈ సీతారాముల కళ్యాణం జాతర. అండ్ నేను ఇంకా లేట్గా అప్లోడ్ చేస్తున్నాను.
రామచంద్ర భగవానికి, Pasumamula Sitaramachandra భగవానికి, Pasumamula Sitaramachandra భగవానికి.
సో మొత్తానికి కళ్యాణం అయితే చాలా అంటే చాలా బాగా అయ్యింది. అండ్ చాలా లేట్ కూడా అయింది. ఎవ్రీ ఇయర్ కంటే ఈ ఇయర్ ఇంకా చాలా లేట్ అయిందనమాట. ఆల్మోస్ట్ అప్పటికే 10:45 అలా అవుతుంది. అండ్ ఇంకా తలంబ్రాల బియ్యం అయితే ప్రతి ఒక్కరూ ఇంటి నుంచి తీసుకొని రావాలి, ఆ సీతారాముల వారికి పోయాలన్నమాట. అండ్ ఆ బియ్యం వడి బియ్యం లాగా కలుపుకొని అన్నీ తీసుకొని వస్తారనమాట. అండ్ మేము కూడా మా అన్నయ్య వదిన అలాగే తీసుకొని వచ్చారు. ఇక్కడ ఇంతమంది ఉన్నారు కదా, ఇంతమంది ఉన్నా కూడా ఎక్కడ కొంచెం కూడా ఇబ్బంది కలగకుండా అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక లైన్ ప్రకారం వెళ్ళి పోసి మళ్ళీ ఇంకో లైన్ నుంచి బయటికి రావడం చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఎక్కడ కొంచెం కూడా ఇబ్బంది అనిపించలేదు. అండ్ తలంబ్రాల బియ్యం దగ్గర మాత్రం చాలామంది చూసుకుంటున్నారనమాట. అంటే ఆడవాళ్ళు మెల్లిగా లైన్లో వచ్చి వెళ్ళడం కొంచెం ఇబ్బంది పడకుండా ఉండడానికి వాళ్ళైతే అన్ని దగ్గరుండి చూసుకున్నారు. ఇంకా మేము కూడా దగ్గరికి వెళ్ళిన తర్వాత మా వదిన అయితే తలంబ్రాల బియ్యం ఆ దేవుడికి అయితే ఇచ్చేసిందనమాట. అక్కడ దగ్గరుండి ఇలా మనం చేతులతో పోయడానికైతే అసలు కుదరలేదనమాట. ఎందుకంటే అంతమంది జనాలు పోయడం అంటే ఇంకా ఎన్నో గంటలు టైం పట్టింది కాబట్టి మేము వెళ్ళి అక్కడ జబ్బా ఇచ్చేస్తే అక్కడున్న కొంతమంది కమిటీ మెంబర్స్ ఉంటారు కదా ఊర్లో వాళ్ళు, వాళ్ళందరూ తీసుకొని అక్కడ పోసేసి మాకు ఎంబడే మా బేసన్ మాకు ఇచ్చేస్తున్నారు అనమాట. ఇంకా మా ధృతి పాప అయితే అప్పటికే లేట్ నైట్ అయిపోయింది కాబట్టి కొంచెం అలసటగా ఫీల్ అయింది, అంటే నిద్ర టైం కాబట్టి.
మనము ఎంతో అశోక్ గౌడ్ గారు భక్తి శ్రద్ధలతో ఇంటి నుండి తీసుకొచ్చినటువంటి అయ్యవారి అమ్మవారి తలంబ్రాలు మీరు ఎంతో ఓపికతో తీసుకొచ్చి భక్తి.
ఇంకా మా ధృతి పాప అయితే వీడియో చూస్తూ హాయ్ చెప్పమంటే అస్సలు చెప్పదు, కానీ వాళ్ళ నాన్నకి కిస్ పెట్టమంటే మాత్రం ఆ వీడియో చూస్తూ పెడుతుంది చూసారా. ఇంకా అక్కడ అంతమందికి అన్నదానం కూడా ప్రొవైడ్ చేశారు. మేమైతే అన్నదానం దగ్గరే తిన్నాం. ఇంకా అక్కడ తినుకుంటూ చుట్టాలు వాళ్ళు వీళ్ళు అందరూ కలిస్తే అక్కడే మాట్లాడుతున్నాం అనమాట. ఇంకా మా పాప అయితే చాలా లేట్ అయిపోయింది, తనకు కూడా నిద్ర వస్తుందని ఒకటే ఫీల్ అయిపోతుంది. అండ్ ఇంకా మేము తింటూ ఉంటే నాకైతే హల్వాలో జీడిపప్పు వచ్చింది. నేను మా వదినతో అంటున్నాను, నీకు జీడిపప్పు వచ్చిందా అని.
నీకు జీడిపప్పు వచ్చిందా?
జీడిపప్పు వచ్చేంత ఉప్మా ఉందా?
నాకు వచ్చింది.
500 రూపాయలు. పొట్టి రమేష్ గౌడ్ Pasumamula 551 రూపాయి. ప్రతాప్ రెడ్డి శ్రీరామ్ నగర్ గారు 200 రూపాయలు.
ఇంకా అక్కడ పక్కనే ఒక పెద్ద హనుమంతుని విగ్రహం అయితే ఉందన్నమాట. మేమైతే తినుకుంటూ అదే చూస్తున్నాం. ఇంకా మా ధృతి పాప అయితే చూసి భలే మొక్కుతుంది.
ఇంకా అందరం తిన్న తర్వాత ఒకసారి లోపలికి, గుడి లోపలికి అయితే వెళ్ళి మొక్కుకుందాం అనుకున్నాం. ఇందాక చూసింది కళ్యాణం దగ్గర కదా, గుడి అయితే లోపల ఉంటుందన్నమాట, కింద మెట్ల దారి నుంచి. ఇదైతే ఇందాక తలంబ్రాల బియ్యం పోసామని చెప్పాను కదా, అదిగో అందరిది అలా ఒక కుప్పలాగా, పెద్ద కుప్పలాగా అయ్యింది. అండ్ ఇంకా కళ్యాణం అయిపోయిన తర్వాత అందరు ఎక్కడ వాళ్ళు అక్కడ మెల్లిగా వెళ్ళిపోతూనే ఉన్నారు. ఇక్కడ గుడి వచ్చేసి లోపల కిందికి మెట్ల కింది నుంచి పోవాలి. యాక్చువల్లీ ఇదే అసలు గుడి అనమాట. తర్వాత పక్కన వేరేది బిల్ట్ చేశారు. ఈ గుడి కింద లోపల నుంచి ఒక గుట్టలాగా కొండల మధ్యలో దేవుడు ఉంటాడనమాట. అంటే యాదగిరి గుట్టలో పాత నరసింహస్వామి ఎలా ఉంటారో ఇక్కడ కూడా అలానే ఉంటుంది. ఈ కింద లోపలికి వెళ్ళిన తర్వాత దర్శనం చేసుకొని మళ్ళీ బయటికి ఇంకో దారి ఉంటుంది, అటు నుంచి అటే సైడ్ నుంచి వెళ్ళాలన్నమాట. ఆ సైడ్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ కొండ కింది వ్యూ అనేది మొత్తం కనిపిస్తుంది. ఆ కొండ కింది వ్యూ అయితే ఎంత బాగుంటుందంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత మేమైతే బయటికి వచ్చేసాం. బయట నుంచి వ్యూ చూడడానికి అయితే చాలా బాగుంది. అండ్ జాతర కాబట్టి లైట్స్ అవి ఇవి అన్నీ చాలా బాగా పెట్టారు. అండ్ నెక్స్ట్ డే జాతర చాలా అంటే చాలా బాగా జరిగిద్ది. ఆ గ్రీన్ మ్యాట్ కనిపిస్తుంది కదా, అక్కడైతే రికార్డింగ్ డ్యాన్సులు కూడా ఉంటాయి. బట్ మేమైతే నెక్స్ట్ డే రాలేకపోయాం, ఎందుకంటే మా బాబుకి ఫుల్ ఫీవర్ వచ్చేసి హాస్పిటల్లోనే ఉన్నామన్నమాట ఒక 5-6 డేస్. అందుకే వీడియో కూడా చాలా లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. అండ్ ఇంకా మేమైతే అంత లేట్ అయ్యి 12 అయ్యిందనమాట లేట్ అంటే. ఇంకా ఆ టైంలో ఇంటికైతే వెళ్ళిపోయాం. Hope you like this video. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఉంటా, బాయ్.